కీర్తి, నన్ను తిట్టు, పడతాను, కొట్టు, భరిస్తాను, చీకొట్టకు, తట్టుకోలేను. Love you Keerthi, I love you.
I love you too.
Thank you Keerthi. Thank you, thank you అన్నయ్య.
సీను, ఇంకెప్పుడు అలా వేలు చూపించుకో.
అన్నయ్య ఏ అన్నయ్య?
తిరిగి నేను చూపించలేనుగా.
సారీ అన్నయ్య.
సీను, నాకు టవర్ చూడాలనుంది.
అన్నయ్య నేను చూపిస్తా అన్నయ్య.
Thank you scene.
ఆ టవర్ చూస్తుంటే నీకేమనిపిస్తుంది అన్నయ్య?
మనిద్దరం అక్కడ కూర్చొని వోడ్కా తాగాలనిపిస్తుంది సీను.
తెస్తా అన్నయ్య.
మమ్మీ, డాడీ వస్తే చెప్పు, నేను బయటకు వెళ్తున్నాను.
ఎందుకురా? అయ్యో ఏమైందండి?
ఆ దెబ్బలేం డాడీ?
ఏం లేదు, ఆఫీసులో స్లిప్ అయ్యాను. లక్ష్మి, నువ్వు లోపలికి రా.
మమ్మీ, డాడీకి ఏమైంది? ప్లీజ్ నువ్వైనా చెప్పు.
డాడీ ఆఫీస్ నుంచి వస్తుంటే ఎవరో అటాక్ చేసి చైన్ లాక్కెళ్లారండి.
Money, come take. No, not the chain, please.
ఆ చైన్ ఎంత వాల్యుబులో నీకు కూడా తెలుసు.
జైకి ఎందుకు చెప్పావు? తనకు ఆవేశం ఎక్కువ, నీకు తెలుసు కదా.
అయ్యో ఏమైందమ్మా?
Please, man, please leave me. Take your things. Uh.
అయ్యో, ఏం కాలేదుగా Meera?
నొప్పిగా ఉందా?
It's okay aunty.
They are very dangerous people. ఏంటా పిచ్చి కోపం, అర్థం లేకుండా.
అర్థం ఉంది నాన్న, ఆ చైన్ అమ్మ జ్ఞాపకం.
అమ్మ జ్ఞాపకం చైన్ కాదురా, నువ్వు.
మీరా, చే పన్నెండేళ్ల వయసులో వాళ్ళ అమ్మగారు చనిపోయారు. వాడే మా ఇద్దరికి పెళ్లి చేశాడు. నాలో వాళ్ళ అమ్మని చూసుకున్నాడు. జై మా అబ్బాయి అని చెప్పడం లేదు, చాలా మంచోడు. తాను ఇష్టపడ్డ వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాడు. వాడి ఆవేశాన్ని నువ్వు తప్పుగా అర్థం చేసుకోవద్దు. చే
మమ్మీ,
వెళ్ళే అమ్మాయికి సారీ చెప్పు.
యా I'm sorry Meera, I'm really very sorry.
ఎందుకంత రియాక్ట్ అయ్యావో అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది. I'm totally impressed.
First impressed అంది, తర్వాత వెరీ మచ్ ఇంప్రెస్డ్ అంది, ఇప్పుడు టోటల్ ఇంప్రెస్డ్ అనేసింది. కంగ్రాట్స్ బా.
నేను ఇక్కడికి రావడానికి కారణం యాంటీ. నేను తను ప్లస్ టూ నుంచి classmates, hostel mates. She's my best friend, really close to my heart. నాకు సంబంధించిన ప్రతి విషయం ఫస్ట్ యాంటీతోనే షేర్ చేసుకునేదాన్ని. అన్ఫార్చునేట్లీ లాస్ట్ ఇయర్ యాక్సిడెంట్లో చనిపోయింది.
I'm sorry.
రేపు first anniversary. Aunty, I miss you so badly. నిన్ను, నీ జ్ఞాపకాలని ఎప్పటికీ మర్చిపోలేను. నేను ఏదైనా ఫస్ట్ నీతోనే షేర్ చేసుకునేదాన్ని. ఇప్పుడు కూడా I'm in love. He's a very nice guy. He loves his family so much. Family అంటే ప్రాణం. అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
చెప్పు నాన్న.
మమ్మీ, మీరా కూడా నన్ను ఇష్టపడుతుంది.
కంగ్రాట్స్ రా, నేను చెప్పాను కదా నిన్నెవరైనా ఇష్టపడతారు.
మా మమ్మీ, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
సరే నాన్న. సిరి,
నాకు ఈ ప్లేస్కి ఏదో స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. ఒక విధంగా ఆంటీ మన ఇద్దరిని కలిపిందనిపిస్తుంది. చే, నాకు నువ్వు, మీ ఫ్యామిలీ బాగా నచ్చారు. I'm in love. He Siddharth. Siddhu నాకు కాలేజ్లో super senior. He's just like you. తనకి నీలాగే ఫ్యామిలీ అంటే ప్రాణం.
I'm so happy for you Meera.
I know you my best friend. అందుకే ఆంటీ తర్వాత నీతోనే షేర్ చేసుకున్నాను. నువ్వు తప్పకుండా మా పెళ్లికి రావాలి. వస్తావు కదూ?
వస్తాను. నువ్వు సిద్ధార్థం లవ్ చేస్తున్న విషయం మా వాళ్ళకి చెప్పాను, అందుకే ఇదంతా.
Thank you.
నీ ఫ్లైట్కి లేట్ అవుతుంది, వెళ్ళి ప్యాక్ చేసుకో.
Okay okay.
Sorry mummy, నేనే పొరపాటుగా అర్థం చేసుకున్నాను. మీరా సిద్ధార్థ నా అబ్బాయిని పెళ్లి చేసుకోబోతుంది. ఈ విషయం తనకేం తెలియనివ్వకండి ప్లీజ్.
ఇదిగో Spider Man, Iron Man.
Thanks అక్క.
Bye gifts.
Bye.
చాలా thanks aunty. ఇన్ని రోజులు సొంత మనిషిలా చూసుకున్నారు. మిమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్తుంటే చాలా బాధగా ఉంది. అసలు సిద్ధార్థ్ పరిచయం కాకపోతే హ్యాపీగా చైని పెళ్లి చేసుకుని ఇక్కడే ఉండిపోయేదాన్ని.
వస్తాను ఆంటీ.
జాగ్రత్తమ్మా.
వస్తాను అంకుల్. బాయ్ బాయ్.
Yeah, మీరా ఇండియా వెళ్ళిపోయింది, మీకు ఏ ప్రాబ్లం లేదు. చాలా ఇబ్బంది పెట్టాను, I'm really sorry.
యాక్చువల్గా నేనే నీకు thanks చెప్పాలి, నీ వల్లే నా కీర్తి దొరికింది. ఇంతకీ నీలో స్టోరీ ఏమైంది?
అబద్ధంతో మొదలైంది, అందుకే నిజం కాలేదు. హలో మీరా, ఎలా ఉన్నావు?
చే,
ఏమైంది మీరా, ఏమైందో చెప్పు.
నేను సిద్ధు విషయం మా ఇంట్లో చెప్పాను, ఒప్పుకున్నారు. అందరం వాళ్ళ ఇంటికి వెళ్ళాం.
నమస్కారం అండి, నా పేరు ముత్తప్ప, మీరా నా చెల్లెలు.
ఏ పని మీద వచ్చారు?
మీకు తెలుసో లేదో, మీ అబ్బాయి సిద్ధు మా మీరా ఒకరినొకరు ఇష్టపడ్డారు.
సిద్ధు, ఈ అమ్మాయి నువ్వు ప్రేమించావా?
లేదు నాన్న, మన మధ్య పరిచయం నువ్వు ప్రేమ అనుకుంటే అది నా తప్పు కాదు. నాలుగు రోజుల్లో నా పెళ్ళి, దయచేసి వెళ్ళిపోండి.
బాబు, మీరా నా చెల్లెలు కాదు, బిడ్డలాంటిది. మాకెవరూ లేరు. తను కన్నీళ్ళు పెడితే.
వాడంత క్లియర్గా చెప్తుంటే నీకు సిగ్గులేదా? అయినా నీ చెల్లె ఎవరినో ప్రేమించానంటే నిజమో కాదో తెలుసుకోకుండా తీసుకొచ్చేయటమేనా?
మా నీరా అబద్ధం చెప్పదండి.
అంటే మా అబ్బాయి అబద్ధం చెప్తున్నాడా? మర్యాదగా ఎక్కడి నుంచి వెళ్ళిపోండి.
సిద్ధు, ఆఖరిసారి అడుగుతున్నా, నువ్వు నన్ను ప్రేమించావా లేదా?
లేదని ఎన్నిసార్లు చెప్పాలి?
బాబు బాబు ఒక్కసారి నేను చెప్పేది విను.
పదన్నయ్య.
అది కాదమ్మా.
నిన్నింత అవమానించిన వీడు నాకొద్దన్నయ్య. పదన్నయ్య.
మీరా, నేను చెప్పేది విను.
పద, రా అన్నయ్య.
అది కాదు మీరా.
సిద్ధు ఎందుకు అలా బిహేవ్ చేశాడో నాకు అర్థం కావట్లేదు. చచ్చిపోవాలనిపిస్తుంది.
మీ అన్నయ్య కోసం బ్రతకాలనిపించట్లేదా? మీరా సిద్ధార్థ అలా బిహేవ్ చేయడం వాళ్ళ పేరెంట్స్ ఫోర్స్ అయ్యి ఉండొచ్చు, వేరే ఏదైనా కారణం ఉండొచ్చు. నువ్వు ధైర్యంగా ఉండు, నేను వస్తున్నాను.
నువ్వు వెళ్ళేం చేస్తావు?
సిద్ధార్థ్ ఎందుకు అలా బిహేవ్ చేశాడో తెలుసుకుంటాను. నా వల్ల అయితే ప్రాబ్లం సాల్వ్ చేసి వాళ్ళిద్దరిని ఒకటి చేస్తాను.
ఎందుకు?
డాడీ, మన ఇష్టపడ్డ వాళ్ళు మనకు దొరకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. అందుకే వెళ్ళాలని డిసైడ్ అయ్యాను.
వెళ్ళు, అలాగే తాతగారిని కూడా కలువు.
డాడ్, లైఫ్లో నేను మనిషి ముఖం చూడనని మీకు తెలుసు కదా.
నానా, అందరి విషయంలో చాలా పాజిటివ్గా ఆలోచిస్తా. ఆయన మీ తాతరా.
ప్లీజ్ మమ్మీ, నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేయకు.
రే, మాకోసమైనా ఒక్కసారి కలవరా. నువ్వు ఇండియా వెళ్ళడానికి ఇది మా కండిషన్ ఏం కాదు. It's request, please రా.
ఓకే డాడ్, మీకోసం వెళ్తాను.
Thank you so much.
Bye.
ఏమండి, నేను ఇలా ఆలోచించడం తప్పేమో నాకు తెలియదు, కానీ మీరా మన ఇంటికి వాళ్ళైతే బాగుండనిపిస్తుంది.
నాకు అదే అనిపిస్తుంది. చూద్దాం.
బా, ముందు మీ తాతగారిని కలుస్తున్నావా, మీరాని కలుస్తున్నావా?
సిద్ధార్థని కలుస్తున్నావు.
మరి తాతగారిని?
ఆ మనిషి ముఖం లైఫ్లో చూడను.
చూడాలి. బిజినెస్ క్లాస్ ఎందులో ఉందో చూసి అందులో టికెట్ ఏమని చెప్పాలి.
Sorry sir.
Sorry ఏంటి? రైటర్ నేనంటే ఓకే, డైరెక్టర్ గారు బిజినెస్ క్లాస్ లేకుండా ఎలా ట్రావెల్ చేస్తారనుకున్నారా? అసోసియేట్ డైరెక్టర్ అంటే డైరెక్టర్ ఎలా చూసుకోవాలి?
నేను హామీని మాట్లాడు. నమస్కారం సార్.
సార్, ఇతను ఇక్కడ లోకల్ మేనేజర్. మన స్టోరీ సిట్టింగ్ ఏర్పాట్లన్నీ ఇతనే చూసుకుంటాడు.
నీ పేరేంటమ్మా?
నన్ను హెసరు సిద్ధప్ప సార్.
చూడప్ప సిద్ధప్ప, డైరెక్టర్ గారు అన్ని పర్ఫెక్ట్ గా ఉండాలి.
డైరెక్టర్ గారుగా మీకా?
లఫుట్. డైరెక్టర్ గారు కచ్చి మొఖాన్ని కట్టించుకుని జనాల మీద పడిపోతారు. ఎలా? ఇప్పుడు అంత దూరం బీర్లు ఉన్నా కూడా పర్లేదు.
ఈ ఫిల్మ్ డైరెక్టర్ మన కథని ఒక కొత్త మలుపు తిప్పబోతున్నాడు.
Sorry boss.
Okay.
ఎవరు వీళ్ళంతా? బాస్, ఇక్కడ సిద్ధార్థ్.
నేనే. మీరు?
అంచే, మీరాస్ ఫ్రెండ్. మీరా ఇష్యూ నీతో కొంచెం మాట్లాడాలి.
మాట్లాడడానికి ఏం లేదు, రెండు రోజుల్లో నా పెళ్లి, వెళ్ళండి.
She's really depressed.
ఏ చెప్తే అర్థం కదా, Get out.
Siddharth, please cool down. ఒకసారి నేను చెప్పేది విను.
మన ఊరు చివరి హిల్ టాప్లో కలుద్దాం.
మీరా మంచి అమ్మాయిని నేను నీకు చెప్పక్కర్లేదు, నాకంటే బాగా నీకే తెలుసు. ఆమెను అంత బాధ పెట్టి వేరే పెళ్లి ఎందుకు చేసుకుంటున్నావు?
మీరా వాళ్ళు మా ఇంటికి రావడానికి ముందు రోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది.
నా పేరు ముత్తప్ప, గరుడహల్లి ముత్తప్ప.
మీరా వాళ్ళ అన్నయ్య నాన్న.
ఈ అమ్మాయి పేరు శైలజ. మీకేస్తే మీ అబ్బాయికి ఈ అమ్మాయికి జాతకాలు బాగా కలిశాయి. అన్ని విషయాలు నేను మాట్లాడేశాను, వాళ్ళకు ఓకే. రేపు ఐదవ తారీఖున వీళ్ళిద్దరికీ పెళ్లి.
సార్, మీరా నేను
వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు బాబు.
ఓ, మీకు కూడా తెలుసా? మీకు తెలియని విషయాలు కొన్ని చెప్పాలి. వేల కోట్లున్న బాలాగౌడ్ కొడుకుతో నా చెల్లెలు పెళ్లి కుదిరింది. నా చెల్లెలు ఎప్పుడు నాకంటే పైనుండాలని కోరుకుంటాను. నెల జీతంతో బతికే నీ ఇంటికి కోడలిగా ఎలా పంపుతాననుకున్నావా? అందరూ నేనంటే భయపడతారు. ఆ భయంతోనే గౌరవం, ఆ భయంతోనే ప్రేమ విసుగొచ్చేసింది. నా చెల్లెలు మాత్రం నిర్భయంగా నా కళ్ళల్లోకి చూస్తుంది, నిజాయితీగా నన్ను ప్రేమిస్తుంది. ఆ ప్రేమ ఎప్పటికీ అలాగే ఉండాలి. నాకు భయపడకూడదు, నన్ను ద్వేషించకూడదు. అర్థమైందా?
మా ఇంట్లో మొత్తం వాళ్ళ మనుషులే ఉన్నారు, అందుకే నీతో అలా మాట్లాడాను. నేను భయపడుతుంది నా గురించి కాదు, మా ఫ్యామిలీ గురించి. ఏం చేయాలో తెలియక ఇష్టం లేకపోయినా ఈ పెళ్లి ఒప్పుకున్నాను.
మీ ఫ్యామిలీకి ఏ ప్రాబ్లం లేకుండా మీరాతో నీ పెళ్లి జరుగుతుంది. నేను చెప్పినట్టు చేయి.
కొరియర్
ఎక్కడి నుంచి?
ఎవరో మీరా అని అమ్మాయి పంపించింది.
మీరా?
అవును బ్రదర్.
త్రీ.
రామన్నపేటలో కజిన్ ఉన్నాడు. మా పేరెంట్స్ని తీసుకుని అక్కడికి వెళ్తాను.
నేను మీరాని ఎలాగైనా రామన్నపేట తీసుకొస్తాను. మీ పెళ్ళైపోతే వాళ్ళ అన్న ఇంకేం చేయలేడు. కొన్నాళ్ళకి అర్థం చేసుకుంటాడు. మీరా మీద ఉన్న ప్రేమతోనైనా మీ ప్రేమను యాక్సెప్ట్ చేస్తాడు. నీ సిమ్ కార్డ్ మార్చేసి కొత్త మనకి ఎస్ఎంఎస్ చేయి.
ఓకే.
Let's move.
అది అది అయిపోతుంది, అయిపోయింది. డైరెక్టర్ గారు ఎత్తిన బాటిల్ దించకుండా తాగే డైరెక్టర్ ఇండియన్ ఇండస్ట్రీలో లేడు.
Air lift.
ఎలా కూర సన్నాసి. చూసారా డైరెక్టర్ గారు, ఎదవ సెటర్లు ఆడును. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు.
ఏం చేస్తాం చొక్క, ఇన్స్టిట్యూట్, పైగా నాగార్జున గారి రికమెండేషన్.
నోటీస్ చేశారా? మీరు ఎప్పుడు బాటిల్ ఇసిరినా పగులుద్ది.
ఊరుకోండి సార్, అదేదో టైర్ గుచ్చుకొని యాక్సిడెంట్ అయితే ఏం జరుగుద్ది?
ఎలా
రేయ్, మనం చేసిన పని వల్ల ఏదో ఒకటి జరిగితేనే కదరా మన మార్కు. ఏం చొక్కా?
అయిపోయి కొట్టను.